నేడు ప్రపంచమంతా మాట్లాడుకునేది prayagrajలో జరుగుతున్న mahakumbh mela గురించే. అన్ని దారులు prayagraj వైపే. ఎవరి నోట విన్నా mahakumbh mela సంగతులే. ఈ నేపథ్యంలో మహాకుంభమేళలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న నాగసాధువుల గురించి అద్భుతమైన వాస్తవాలున్నాయి. ఈ నాగసాధువులు వస్త్రాలు ధరించరు. అయితే prayagrajలో గడ్డకట్టే చలిలో కూడా వారు ఎలా ఉండగలుగుతున్నారు? దీని వెనుక ఉన్న వారి కఠోరమైన సాధన ఏంటి అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని prayagrajలో మహాకుంభమేళ జనవరి పదమూడవ తేదీ పుష్య పౌర్ణమి రోజున ఘనంగా ప్రారంభమైంది. నూట నలభై ఏళ్లకు ఒక్కసారి మాత్రమే జరిగే మహాకుంభమేళ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా పేరుగాంచింది. తెల్లవారుజాము నుంచే గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశంలో పవిత్ర స్నానం ఆచరించేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు, నాగసాధువులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. వీరందరిలోకి భక్తులను ఎక్కువగా ఆకర్షిస్తున్నది మహాకుంభమేళాకు హాజరైన నాగసాధువులు. prayagrajలో తీవ్రమైన చలి ఉండటం వల్ల సాధారణ భక్తులు స్నానమాచరించే సమయంలో గజగజ వణికిపోతున్నారు. నాగసాధువులు మాత్రం ఎలాంటి వస్త్రాలు ధరించకుండా గడ్డకట్టే చలిని తట్టుకుని ఎలా నిలబడగలుగుతున్నారు అన్న ప్రశ్న అందరిలోనూ తలెత్తుతోంది. అంతేకాదు, ఈ నాగసాధువులు సాధారణంగా అన్ని కాలాలలో హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి కుంభమేళా సమయంలో మాత్రమే వీరు జనావాసాల్లోకి వచ్చి మళ్ళీ తిరిగి హిమాలయాలకు వెళ్ళిపోతూ ఉంటారు. మైనస్ డిగ్రీల చలిని సహించగల శక్తి నాగసాధువులకు ఎలా వచ్చింది? త్రివేణి సంగమంలో పవిత్ర స్నానమాచరించేందుకు తొలి రోజు నుంచే పెద్ద సంఖ్యలో నాగసాధువులు, అఘోరాలు, సన్యాసులు భక్తుల దృష్టిని ఆకర్షిస్తున్నారు. వస్త్రాలు వేసుకోకుండా కేవలం విభూదే ధరించి వీరికి తీవ్రమైన చలిని భరించగలిగే సామర్థ్యం ఎలా వచ్చిందని భక్తులు ఆశ్చర్యంతో నోరెళ్లబెడుతున్నారు. శంకరాచార్యుడు నాలుగు మఠాలను స్థాపించిన తరువాత వాటి భద్రత గురించి ఆందోళన చెంది నాగసాధువుల బృందాలను ఏర్పాటు చేశారనే కథనం కూడా ఒకటి ఉంది. నాగసాధువుగా మారడం అనేది ఒక సవాలుతో కూడిన ఆధ్యాత్మిక ప్రయాణం. ఇతర సాధువుల మాదిరిగా కాకుండా నాగసాధువులు హఠాయోగాను అభ్యసిస్తారు. ఈసారి మహాకుంభమేళాకు హాజరైన కొందరు నాగసాధువులు తమ ప్రత్యేకతతో అందరి చూపు తమ వైపే తిప్పుకున్నారు. ఒక నాగసాధువు అనేక సంవత్సరాలుగా ఒక లక్ష ఇరవై ఐదు వేల రుద్రాక్షలను ధరించగా, మరొక సాధువు సాధనలో భాగంగా సంవత్సరాల తరబడి ఒక చేతిని పైకెత్తి ఉంచాడు. నాగసాధువులు ఎంత అంకితభావంతో ఉంటారో చెప్పేందుకు ఇదో గొప్ప నిదర్శనం. సున్నా డిగ్రీల చలిలోనూ వస్త్రాలు ధరించిన నాగసాధువులు ఎటువంటి అసౌకర్యానికి గురికారు. వైద్య శాస్త్రానికి విరుద్ధంగా ఉన్న ఇదే నిజం. వైద్య అధ్యయనాల ప్రకారం మానవులు సరైన దుస్తులు లేకుండా మైనస్ ఇరవై డిగ్రీల సెల్సియస్ వద్ద సుమారు రెండు పాయింట్ ఐదు గంటలు మాత్రమే జీవించగలరు. రెండు పొరల దుస్తులతో వారు పదిహేను గంటలు మాత్రమే జీవించగలరు. అయితే నాగసాధువులు ఈ శాస్త్రీయ విధానాన్ని పటాపంచలు చేస్తూ విపరీతమైన చలిని తట్టుకోగలుగుతున్నారు.
తమ రహస్య ఆధ్యాత్మిక అభ్యాసాలే ఈ సామర్థ్యం వెనుక రహస్యమని నాగసాధువులు చెబుతున్నారు. అన్ని ఋతువులను తట్టుకోవడానికి నాగసాధువులు ఈ మూడు రకాల సాధనలు చేస్తారు. ఒకటి అగ్ని సాధన, రెండు నాడీ సాధన, మూడు మంత్రపఠనం. మొదటిది అగ్ని సాధన. నాగసాధువులు తమ శరీరంలోని అగ్ని మూలకాన్ని ప్రేరేపించేందుకు ఒక రకమైన ధ్యానాన్ని అభ్యసిస్తారు. ఈ అంతర్గత వేడి వారి శరీరాన్ని కఠినమైన పరిస్థితుల్లో కూడా వెచ్చగా ఉంచడానికి సహాయపడుతుంది. రెండు నాడీ శోధన. ప్రాణాయామం ద్వారా నాగసాధువులు తమ శరీరంలోని గాలి ప్రవాహాన్ని సమతుల్యం చేస్తారు. ఇది శరీర ఉష్ణోగ్రతను అన్ని కాలాలలో క్రమబద్ధంగా వెచ్చగా ఉండేలా చూస్తుంది. మంత్రపఠనం. నాగసాధువులు నిరంతరం మంత్రాలను పఠించడం ద్వారా వారి శరీరంలో దివ్యమైన పాజిటివ్ శక్తిని ఉత్పత్తి చేస్తారు. ఇది శరీరంలో వేడిని ఉత్పత్తి చేసి చల్లని ఉష్ణోగ్రతలు తట్టుకోగలిగేలా చేస్తుంది. నాగసాధువులు వారి శరీరాన్ని కప్పి ఉంచే విభూతిలో కాల్షియం, ఫాస్ఫరస్, పొటాషియం వంటి ఖనిజాలు ఎన్నో ఉంటాయి. ఇవి శరీర ఉష్ణోగ్రతను నియంత్రించి చలి నుంచి కాపాడతాయి. అంటే విభూది ఇన్సులేటింగ్ పొరగా పనిచేస్తుంది అన్నమాట. ఈ విధంగా హిమాలయాల్లో గడ్డకట్టే చలిలో కూడా నాగసాధువులు ఒంటిపై వస్త్రం కూడా ఉండకుండా ధ్యానం, కఠోరమైన తపస్సు, ఎన్నో విద్యలను అభ్యసిస్తారు.